మిథున తన గదిలో ఒంటరిగా కూర్చొని దేవా తనతో అన్న మాటల గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. ఇక అక్కడికి వచ్చిన అలంకృత మిథున బాధపడుతూ ఉండడం చూసి తనని ఆ బాధ నుంచి దూరం చేయాలని సరదాగా బయటికి వెళ్దాం రా అక్క అని తనని పిలుస్తూ ఉంటుంది. ఇక మిథున, నాకు ఎక్కడికి రావాలని లేదు అలంకృత, నా మనసేమీ బాగలేదు అని తనతో చెప్తుంది. ఇక తన మనసులో, ఇక నేను దేవా జీవితంలో లేను, తనతో నా ప్రయాణం ముగిసిపోయింది, ఈ విషయాలన్నీ నీతో నేను చెప్పుకోలేను, నాలో నేను భరించలేను, నీకు ఎలా అర్థమయ్యేలాగా చెప్పాలో నాకు తెలియడం లేదు అలంకృత అని అనుకుంటూ ఉంటుంది. ఇక అలంకృత మిథునాన్ని అడిగి ఫోన్ తీసుకొని దేవాకి కాల్ చేయబోతూ ఉంటుంది. ఇక మిథున కంగారు పడిపోతూ ఎవరికి ఫోన్ చేస్తున్నావు అని అంటూ ఉంటుంది. నేను బావకి చేస్తున్నానక్క, ఎంత పెద్ద ప్రాబ్లం వచ్చినా మాట్లాడుకుంటే ఆ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుందని నాన్న ఎన్నోసార్లు చెప్పారు, నువ్వు బావ కలిసి మాట్లాడుకోండి, మీ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుందని అలంకృత మిథున చెప్తున్నా వినకుండా దేవాకి కాల్ చేస్తుంది. ఇక చూడక్క, బావకు ఫోన్ చేశాను, నీ నుంచి ఫోన్ రాగానే బావ సంతోషంతో గాల్లో తేలిపోతాడు, ఇప్పుడు చూడు బావ నీతో ఎంత ప్రేమగా మాట్లాడతాడో, స్పీకర్ ఆన్ చేశాను విను అని అంటూ ఉంటుంది. ఇక మిథునా నుంచి కాల్ రావడంతో దేవా ఆ ఫోన్ తీసుకుని చూస్తూ చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. ఇక ఆ కాల్ని లిఫ్ట్ చేయాలనుకుంటాడు. కానీ ఒక్క క్షణం తనకి మిథునాతో తను అన్న మాటలే తనకు గుర్తుకొస్తూ ఉంటాయి. నన్ను వదిలేసి శాశ్వతంగా వెళ్ళిపో మిథున అని చెప్పింది గుర్తు చేసుకుంటూ ఉంటాడు. నేనిప్పుడు ఫోన్ తీసి మిథునతో మాట్లాడితే మళ్ళీ తన మనసులో నేనే ఆశలు రేపినట్టు అవుతుంది. నేను ఫోన్ తీయకపోతే మిథునకి నా మీద ఉన్న కోపం అలాగే ఉంటుంది. మిథున, నీ జీవితం బాగుండాలి అంటే నేను నీకు దూరంగా ఉండాలి అని అనుకొని దేవా ఆ కాల్ లిఫ్ట్ చేయడు. ఇక మిథున అయితే దేవా నా ఫోన్ని లిఫ్ట్ చేస్తాడా లేదా, నాతో మాట్లాడతాడా లేదా అని అనుకుంటూ ఉంటుంది. ఇక అలంకృత అయితే బావ ఏదో పనిలో ఉండి కాల్ లిఫ్ట్ చేయకపోవచ్చు, నేను మళ్ళీ చేస్తానని దేవాకి కాల్ చేస్తుంది. ఇక దేవా మిథునే కాల్ చేస్తుంది అని అనుకుని మిథున నాకు మళ్ళీ కాల్ చేయకుండా నా గురించి ఆలోచించకుండా ఉండాలంటే ఏం చెయ్యాలి అని ఆలోచించి ఇక మిథున నంబర్ని బ్లాక్ చేసేస్తాడు. ఇక అలంకృత అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ, ఏంటక్క బావ ఎంత కోపం ఉన్నా నువ్వు చేసిన కాల్ని లిఫ్ట్ చేయకుండా ఉండాలి, కానీ నంబర్ని బ్లాక్ చేయడం ఏంటి, చూస్తుంటే మీ మధ్య పెద్ద గొడవే జరిగినట్టుంది అని అంటూ ఉంటుంది. ఇక మిథున అయితే బాధపడుతూ అలాంటిదేమీ లేదు అలంకృత, వదిలేసి అని తన ఫోన్ తీసేసుకుంటుంది. ఇక అలంకృత అయితే నీకు బావుకి మధ్యలో ఉన్న సమస్య తొలగిపోయి మీరు త్వరలో కలిసిపోయి సంతోషంగా ఉండాలని నేను అమ్మ రోజు అనుకుని చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం, కానీ నీకు ఇలాంటి పరిస్థితి వచ్చింది ఏంటక్కా అని బాధపడుతూ ఉంటుంది. ఇక దేవ మిథున గురించి ఆలోచిస్తూ బాధపడుతూ అనుకుంటూ ఉంటాడు. నా కారణంగా గుండె పగిలేంత బాధలో ఉన్నావని నాకు తెలుసు మిథున, అయినా నిన్ను ఇంకా బాధ పెడుతూనే ఉన్నాను, ఇది నా వల్ల కావడం లేదు. భవిష్యత్తులో నువ్వు సంతోషంగా ఉండడం కోసం నా మనసుకి కష్టంగా ఉన్నా సరే నీ మనసుని కష్టపెట్టక తప్పడం లేదు, నన్ను క్షమించు మిథున అని అనుకుంటూ ఉంటాడు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.